దావీదుకున్న ఒక మంచి అలవాటు నూట పంతొమ్మిదవ కీర్తనలు రాసినప్పుడు అంటాడు, దినమునకు దేవా నేను ఏడు మార్లు నేను నిన్ను స్తుతించుచున్నాను అంటాడు అక్కడ. దీనికి ఒకసారి పరిశుద్ధ లేఖన గ్రంథములో నూట పంతొమ్మిదవ కీర్తన భాగము నూట అరవై నాలుగవ వచనము రాసినప్పుడు అంటాడు, నీ న్యాయ విధులను బట్టి. బైబిల్ చిన్న వారందరూ తెలిసి చదవండి గట్టిగా. నీ న్యాయ విధులను బట్టి గట్టిగా, దినమునకు ఏడు మార్లు నేను నిన్ను, స్వరమెత్తి చెప్పాలా, దినమునకు ఎన్ని మార్లట? ఎన్ని మార్లట? ఆదివారం ఒక్కోసారి కూడా చెప్పకపోతే ఎట్ట నువ్వు, అంతేనా? దినమునకు ఏడు మార్లు దేవా నేను నిన్ను స్తుతిస్తున్నాను. What a praise. దినమెల్లా అని కొన్ని సందర్భాల్లో రాస్తాడు, దినమెల్లా కదా. కొన్ని సందర్భాలుగా రాసినప్పుడు ప్రతిరోజు జరిగే సంఘటన ఏంటంటే, దినమునకు ఏడు మారులు దేవా నేను నిన్ను స్తుతించుచున్నాను. I'm praising daily seven times I praise you అంటాడు కదా. ఏడు మార్లు స్తుతి ఉంది, ప్రార్థన ముమ్మారు ఉంది బైబిల్లో. ముమ్మారు ప్రార్థన. ముమ్మారు అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం. ఆ పదాన్ని కూడా చక్కగా రాస్తాడు. ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము నేను ప్రార్థించుచున్నానని రాస్తాడు అక్కడ. ఆ ప్రార్థనలు గమనిస్తుంటున్నప్పుడు ముమ్మారు ప్రార్థన, ఏడు మార్ల స్తుతి ఇలా చేసుకుంటూ వెళ్ళాడంటే మనం ఎంతగా ఇంకా వెనుకబడి ఉన్నామో ఒక్కసారి మనల్ని మనము ఆలోచన చేయగలుగుతూ ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి గట్టిగా ఒకసారి హల్లెలూయా. యాభై ఐదవ అధ్యాయ భాగము, కీర్తనా గ్రంథము యాభై ఐదవ అధ్యాయ భాగము పదిహేడవ వచనం చదువు బిడ్డ.
సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున ధ్యానించుచు మొర్రపెట్టుకొందును.
సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున ధ్యానించుచు మొర్రపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన.
ప్రార్థన
అందరూ అందరూ ఒకసారి బైబిల్ తీసి అందరూ చదువు ముగుస్తారు. సాయంకాలమున చదవండి అందరూ, రెడీ, వన్ టూ త్రీ. సాయంకాలమున, ఉదయ ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్రపెట్టుచుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. ఎప్పుడంటే ప్రార్థనలు? సాయంకాలము, ఉదయము, మధ్యాహ్నము, మూడు ప్రార్థనలు.
నాకు తెలిసినంత వరకు చాలా రేర్ ప్రార్థనలు ఇవి. ఈ ప్రార్థనలు ఏంటంటే మధ్యాహ్నము, సాయంకాలం, ఇవి చాలా రేర్ కదా. మనందరికీ రెగ్యులర్గా చేసే ప్రార్థనలు రెండు ఉంటాయి. రాత్రి, హలో, రాత్రి చేరా ఏంది గొప్ప తీసి చెప్పరే, ఉదయము రాత్రి ప్రార్థన చేస్తాం. అది కూడా ఎప్పుడు మళ్ళా? హలో, ఎప్పుడది? ఆ మూడు ప్రార్థనలు వేరు మళ్ళా. టిఫిన్, లంచ్, డిన్నర్ అది వేరు. మామూలుగా చేసే ప్రార్థన రెండు. ఒక ప్రార్థన ఏంటంటే రాత్రి పడుకుంటప్పుడు, అయ్యా ఈ రోజంతా నన్ను కాపాడినందుకు నీకు స్తోత్రాలు, ఇప్పుడు పడుకోబోతున్నా, చక్కటి నిద్ర. ఇంకా వీళ్ళ ప్రార్థనలు ఇంకో కొంచెము కొంచెం మసాలా అంటిస్తారు. ఏందో తెలుసా? ఈ రాత్రి కాల వేళల్లో నీ దర్శనముల చేత నన్ను, ఇలా సక్కనోడు బాగా భక్తిగా ఉన్నాడు. అప్పుడు కూడా దేవుని కాపుదల కోరుతా మంచిదే. నేను అంటేనే ఏంటంటే రోజు నీ ప్రార్థన దేవునితో గడుపుతో నిన్ను నువ్వు పరీక్షించుకునే ప్రార్థన చెయ్యాలి. అది చక్కటి ప్రార్థన. ఇది రేర్, నాకు చాలా నచ్చిన ప్రార్థనలు ఈ రెండింటిలో చాలా రేర్ కనబడేది ఏంటంటే ఉదయము రాత్రి చాలామంది చేస్తారు కదా, it's common. కానీ మధ్యాహ్న కాలమున ఒంటరిగా ప్రార్థన చేసేది చాలామంది జీవితంలో అరుదు కదా. రాత్రి ప్రార్థన చేసేవారిని చాలామంది గమనించినా కానీ సాయంకాలం ప్రార్థన చేసేవారు ఎంతమంది ఉంటారండోయ్? సాయంకాలం నేను అనుకుంటా, సాయంకాలం అంటే మన దేని సాయంకాలం అంటాం? ఎండ దిగుతున్నప్పుడు, చీకటి పడకముందు, అంతేనా? అబద్ధం ఆడుకుని చెప్పండి, ఈ రెండింటి మధ్యలో ఉన్న సమయంలో ఎవరైనా మోకరించి ప్రార్థన చేశారా? చేశారా? తలకాయ ఎటు తిప్పుతారో అర్థం కావట్లే, దాన్ని మనం అర్థం చేసుకోవాలా? It's a rare prayer కదా. మధ్యాహ్నము మధ్యాహ్నము సాయంకాలము ప్రార్థన కదా. ఈ రెండు ప్రార్థనలు చాలా శ్రేష్టంగా రాస్తున్నాడు భక్తుడు దావీదు. రాసినప్పుడు అంటాడు, ఉదయమున మధ్యాహ్నమున సాయంకాలమున నేను ధ్యానిస్తూ, చెప్పండి, నేను ధ్యానిస్తూ మొర్రపెట్టుకుందును. ఇంకా చక్కటి ఒక ఫెయిత్, నమ్మకం ఏందో తెలుసా? ఆయన నా ప్రార్థన. ఆమెన్. ఇది లేకపోతే ప్రార్థన వేస్ట్ కదా. He will listen my prayers. ఆయన నా ప్రార్థన ఆలకించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు ఆలకిస్తాడంటే నా దేవుడు సజీవుడు, నా దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి ఒకసారి గట్టిగా హల్లెలూయా. స్వరమెత్తుదాం ఒకసారి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నా ప్రార్థన ఆలకించే దేవుడు అని రాస్తుంటాడు. కారణం ఏంటంటే నా దేవుడు సజీవుడైన సర్వశక్తుడైన దేవుడై ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.